ఓం నమః శివాయ. Welcome to my channel. దేవుడు కల్లో కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నిద్రపోయాక ప్రతి ఒక్కరికి సాధారణంగా ఏదో ఒక కల వస్తూనే ఉంటుంది. కొంతమంది ఆ కలలో మెలకువ వచ్చిన తరువాత మర్చిపోతారు. కొన్ని కలలు మాత్రం చాలా కాలం వరకు గుర్తుంటాయి. కొన్ని మర్చిపోలేనివి వస్తూ ఉంటాయి. మరికొన్ని కలలో కనిపించే విషయాలకు జీవితంలో జరిగే సంఘటనలకు సంబంధాన్ని సూచిస్తాయని కూడా భావిస్తారు. కలల శాస్త్రం ప్రకారము ఒక వ్యక్తి కలలు కన్నప్పుడు అవి మంచి చెడులు సంకేతాలుగా ఉంటాయి అని పండితుల అభిప్రాయం. అయితే ఎక్కువ మంది కలలను కేవలం కలలుగా భావిస్తారు. ముఖ్యంగా కొన్నిసార్లు మనకి కలలో దేవుడు కనిపిస్తారో, మరి మన కలలో దేవుడు కనిపించడం మంచిదేనా అని సందేహం కూడా అందరికీ కలుగుతూ ఉంటుంది. ఇది ఇప్పుడు దేనికి సంకేతము, ఏ దేవుడు కనిపిస్తే ఏ పరిణామాలు ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel and support my channel. మీ కలలో శివుడు కనిపిస్తే మీ సమస్యల నుంచి అతి త్వరలోనే విముక్తి పొందుతున్నారని అర్థం. శివుడు కలలో వచ్చాడంటే మీకు ఉన్న అన్ని ఇబ్బందులు తొలగిపోయినట్లే. మీ కలలో శివలింగాన్ని చూసినట్లయితే అది కూడా ఎంతో పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. మీ కలలో లక్ష్మీదేవి కమలంపై కూర్చున్నట్లు కనిపిస్తే అది సంపదకు చిహ్నం. కలలో లక్ష్మీ మూటను చూస్తే మీకు డబ్బు త్వరలోనే లభిస్తుందని, లాభాలను పొందుతారని అంటారు. కలలో రాజభవనంలో తిరుగుతున్నట్లు కనిపిస్తే త్వరలోనే డబ్బు వస్తుందనేది సూచన. కలలో దుర్గామాతను కోపంగా చూసినట్లయితే ఆ కల అశుభ పరిణామానికి సంకేతము. అంటే ఆ తల్లి మీపై కోపంగా ఉందని అర్థము. ఒకవేళ దుర్గామాత సింహంపై స్వారీ చేస్తున్నట్టు మీ కలలో కనిపిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయట. కలలో మీరు చల్లని నీటితో స్నానం చేస్తున్నట్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుందని అర్థము. నా వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కలలో మీకు ఎవరైనా డబ్బు ఇస్తున్నట్లు కనిపిస్తే మీరు ఆర్థికపరమైన విషయాల్లో స్థిరత్వాన్ని పొందుతారని భావించాలి. కలలో ఏదైనా పర్వతం లేదా చెట్లను ఎక్కడము చూసినట్లయితే మీరు కెరియర్లో త్వరలో పురోగతి సాధించబోతున్నట్లు అర్థము. అంతేకాదు త్వరలో మీకు కావాల్సినంత సొమ్ము కూడా లభిస్తుందని కూడా అర్థము. కలలో మీకు ఎవరైనా ఏడుస్తున్నట్లు కనిపిస్తే అది చాలా పవిత్రమైన విషయంగా పరిగణించబడుతుంది. దీంతో మీరు త్వరలో ధనవంతులయ్యే అవకాశము ఉందని కూడా అర్థము. ఆవు పాలు వెతుకుతున్నట్లు కల వస్తే అది శుభసూచకంగా భావించవచ్చు. బంగారు ఆభరణాలు కలలో కనిపిస్తే అవి అశుభంగా పరిగణిస్తారట. ఈ కల వస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో ఆర్థికంగా నష్టం జరిగే అవకాశం ఉంటుందని, అలాగే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతాయని చెప్తారు.
జుట్టు కత్తిరించినట్లు కలకంటే మీకున్న సమస్యలు వెంటనే ముగుస్తాయని అర్థమంట. కలలో తమలపాకులు కనిపిస్తే సంతోషము, సంపదలతో పాటు మీ జీవితంలో సరికొత్త వెలుగు వస్తుందని అర్థము. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోటు లేకుండా స్థిరంగా సాఫీగా సాగుతుందని కూడా అర్థము. మీ కలలో రాముణ్ణి చూస్తే చాలా శుభప్రదము. మీ జీవితంలో పురోగతికి అవకాశాలు లభిస్తాయట. అయితే మీ విధులను సక్రమంగా నిర్వర్తించాలని అందులో ఉన్న సంకేతము. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేయగలరు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.